రెండు వేల పదమూడు పద్నాలుగులో తెలంగాణ తలసరి ఆదాయం పర్ క్యాపిటా ఇన్కమ్ ఒక లక్ష పన్నెండు వేల నూట అరవై రెండు రూపాయలు మాత్రమే. కానీ మేము దిగిపోయే నాటికి, మేము ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పే నాటికి భారతదేశంలోనే నెంబర్ వన్ స్టేట్ పర్ క్యాపిటాలో తెలంగాణగా చేసి మూడు లక్షల పదిహేడు వేల ఒక వంద పదిహేను రూపాయలతో వారికి అప్పచెప్పినాం. జిఎస్డిపి తీసుకుంటే రెండు వేల పదమూడు పద్నాలుగులో నాలుగు లక్షల యాభై ఒక్క వేల కోట్లు, మేము దిగిపోయే నాటికి మరి దాదాపు పదమూడు లక్షల ఇరవై ఏడు వేల కోట్లకు తీసుకుపోయి భారతదేశంలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ స్టేట్గా ఆర్బీఐతో కితాబు అందుకొని.
తలసరి ఆదాయం ఒకటి, జిఎస్డిపి ఒకటి, పేదరికం ఒకటి, మూడు పాయింట్లను ప్రధానంగా ఇప్పుడు KTR చెప్పారు.
అంటే కళ్యాణ్, ఏమవుతుందంటే ఎకనామిక్స్లో, స్టాటిస్టిక్స్లో ఎవరికి కావాల్సిన యాంగిల్లో వాళ్ళు వాళ్ళు చూస్తారు. ఫస్ట్ పాయింట్ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఈవెన్ శ్వేతపత్రము తెలంగాణ ఎకానమీ జోలికి పోలే. చాలామందికి అర్థం కాని అంశం ఏంటంటే, అది దాని మీరు దాని పేరు చూడండి శ్వేతపత్రంది, Telangana state finances a white paper, అంటే తెలంగాణ ప్రభుత్వ ద్రవ్య వనరుల పైన శ్వేతపత్రం.
అవును,
అన్ఫార్చునేట్లీ ఎకనామిక్స్కు ఫైనాన్స్కు తేడా తెలియక చాలామంది తెలంగాణ విఫల రాష్ట్రం అని ఇప్పుడు KTR కూడా అన్నారు, తెలంగాణ విఫల రాష్ట్రం అని చూపించే ప్రయత్నం శ్వేతపత్రం చేసింది అని. కానీ నేను శ్వేతపత్రం నలభై రెండు పేజీలు చదివాను, విఫల రాష్ట్రం అని చూపెట్టలే, విఫల ప్రభుత్వం అని చూపెట్టే ప్రయత్నం చేసింది. అంటే గత ప్రభుత్వం విఫల పాలన అని చూపెట్టే ప్రయత్నమే తప్ప రాష్ట్రం విఫల రాష్ట్రం అని చూపెట్టే ప్రయత్నం చేయలే.
చేయలేదు మీరు అన్నది కరెక్ట్. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, నాలాంటి సామాన్యులకు కానీ మీడియాకు కానీ ఇంకెవరికి కానీ వచ్చే అనుమానం ఏంటంటే, కళ్యాణ్ అనేవాడు అప్పులో ఇన్ని అప్పులు చేశాడు, ఇంత అప్పుల్లోకి వెళ్ళిపోయాడు గత పదేళ్ళుగా అని చెప్తే కళ్యాణ్ దివాలా తీసిండు అంటే ప్రభుత్వ పాలనా వైఫల్యం వల్ల తెలంగాణ కూడా దివాలా తీసిందనే ఒక మైండ్ సెట్, ఒక పర్సెప్షన్ బిల్డ్ అవుద్ది కదా, అది ఇబ్బందికరం కదా అనేది
అంటే అది అది ఆ పర్సెప్షన్ కౌంటర్ చేయాల్సిన బాధ్యత బీఆర్ఎస్ పైన ఉంటుంది.
చేస్తుంది, అదే చేస్తుంది ఇప్పుడు.
కానీ ఒకరి అజ్ఞానం వల్ల మనము చెప్పిన దాన్ని తప్పుగా రీడ్ చేయకూడదు. ఇప్పుడు ఉదాహరణకు ఇది ఉంది, ఇది కూడా తెలంగాణ ప్రభుత్వం విడుదల, ఎవరి ఫోటో ఉంది మీరే చూస్తున్నారు కదా.
అవును
సో ఇది తెలంగాణ ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క విడుదల చేసిన, ఈ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన తెలంగాణ ఎకానమీ పైన పుస్తకం తయారు చేసింది Directorate of Economics and Statistics.
అవును అవును
ఇప్పుడు మీరు ఇందులో తెలంగాణ ఎకానమీ కీ హైలైట్స్ అని ఫస్ట్ చాప్టర్ ఉంటుంది, ఇది నెట్లో ఉంది చూడండి, ఇందులోనే ఉంది ఇప్పుడు KTR చెప్పి లెక్కలు.
ఉంటుంది ఖచ్చితంగా.
సో అంటే మరి అంటే నా పాయింట్ ఏంటంటే తలసరి అదే ఈ ప్రభుత్వం కూడా చెప్పింది, ఒప్పుకున్నది లెక్కలు.
అవును, దాని నుంచి తీసుకునే ఈ లెక్కలన్నీ. అవును అవును
జిఎస్డిపి ఈయన మూడు రెండు అంశాలు చెప్పాడు, జిఎస్డిపి చెప్పాడు, పర్ క్యాపిటల్ ఇన్కమ్ చెప్పాడు, ఈ రెండు ఇందులో ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఆయన చెప్పింది, KTR చెప్పింది కరెక్ట్. నాలుగు లక్షల కోట్ల నుంచి పదమూడు లక్షల కోట్ల జిఎస్డిపి పెరిగింది. తలసరి ఆదాయం ఒక లక్ష ఇరవై నా ఆయన చెప్పిందేమో మీకు two thousand thirteen fourteen figure, even two thousand fourteen fifteen figure కూడా చూసుకున్న లక్ష ఇరవై నాలుగు వేలు ముప్పై వేల కోట్ల నుంచి మూడు లక్షల పదిహేడు వేల కోట్ల పెరిగింది.
పన్నెండు వేలు పన్నెండు అవును.
మూడు లక్షల పదిహేడు వేలు సారీ కోట్లు కాదు రూపాయలకు.
పదిహేడు వేల రూపాయలకు రూపాయలకు
సో ఇది twenty two thousand twenty two twenty three three lakh twelve thousand and ఈ బుక్లో కూడా ఉంది. సో ఇందులో ఉన్నదే ఇది, ఏం లేదు. మీకు తెలంగాణ ఎట్ ఎ గ్లాన్స్ అని ఇంకో పుస్తకం కూడా వచ్చింది, తీసుకురాలేదు. అందులో కూడా ఇవన్నీ ఉన్నాయి మీకు, పావర్టీ ఇవన్నీ. అందువల్ల ఒకటి వైట్ పేపర్ ఏమో అది ప్రభుత్వ ఫైనాన్సెస్ పైన, ఇదేమో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన. ఈ రెండు పుస్తకాలు కలుపుకుంటే మనకు పిక్చర్ అర్థమైంది.
ఇప్పుడు ఇప్పుడు మనం మనం మాట్లాడుతుంది నాగేశ్వర్ గారు శ్వేతపత్రంలో ఏముంది, శ్వేతపత్రంలో ఏముంది, ఫైనాన్స్ రిపోర్ట్లో ఏముంది, ఇదంతా పక్కన పెడితే గత పదేళ్ళుగా తెలంగాణ రాష్ట్రం సాధించింది ఏంటి, ఫెయిల్ అయింది ఏంటి, ఆ అంశాలు ఒక్కొక్కటి చర్చిద్దాం.
లేదు ఒక్కసారి దీనికి ఇక్కడ మీరు స్థూలంగా చెప్పాలి, తలసరి ఆదాయము డెఫినెట్గా పెరిగింది.
పెరిగింది.
తెలంగాణ ఇవాళ దేశంలో రెండు వేల పద్నాలుగు పదిహేను తెలంగాణ ఏర్పడినప్పుడు ఫోర్టీన్త్ పొజిషన్, అంటే తలసరి ఆదాయం లెక్కల్లో, అంటే మనకన్నా పదమూడు రాష్ట్రాలు ఎక్కువండే తక్కువ ఉండే సారీ ఎక్కువండే, అంటే మనకన్నా ఎబో థర్టీన్ స్టేట్స్ ఉండే, అంటే మనం పద్నాలుగో స్టేట్.
అవును. ఎక్కువ మనకంటే ముందు మనకంటే ముందు థర్టీన్ స్టేట్స్ ఉన్నాయి.
ఇవాళ తెలంగాణ థర్డ్ స్టేట్, నిజంగా చెప్పాలంటే ఫస్ట్ స్టేట్.
అవును అవును.
ఎందుకంటే మొదటిది సిక్కిం, రెండవది ఢిల్లీ.
రెండు చిన్న రాష్ట్రాలు అవి, చాలా చిన్న రాష్ట్రాలు అవి.
సో సిక్కింది ఐదు లక్షల ఐదు వే మీకు ఐదు వే ఐదు లక్షల పైన, ఢిల్లీది నాలుగు లక్షల మూడు వేలు, దాంతో పోలిస్తే మూడు లక్షల పన్నెండు మూడు లక్షల పదిహేడు వేలు అది లేటెస్ట్ చెప్తున్నారు.
ఐదు లక్షల పైన ఉంది, నాలుగు లక్షల పైన ఉంది. అవును. పదిహేడు. అవును
సో మూడు లక్షల పదిహేడు వేలు థర్డ్, మనం third largest in third rank in the per capita income.
అవును
K T R చెప్పింది నూటికి నూట ఇరవై శాతం నిజం, లేని డిస్ప్యూట్ లేదు. కానీ మీకు ఇంకో లెక్క చెప్తాను. హైదరాబాద్ తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు తీసుకుందాం. హైయెస్ట్ రంగారెడ్డి జిల్లా ఎనిమిది లక్షల పైన తలసరి ఆదాయం, అంటే భారతదేశంలో ఎక్కడా లేదు.
అవును.
మీకు హైదరాబాద్ నాలుగు లక్షల పైన, వికారాబాద్ పక్కనుంది, రంగారెడ్డి పక్కనే ఉంది, పూర్వపు ఉమ్మడి రంగారెడ్డి భాగం.
పూర్వపు రంగారెడ్డి జిల్లానే అది.
వికారెడ్డి వికారాబాద్ లక్ష యాభై ఐదు వేలు. అంటే వికారాబాద్ పరిస్థితి ఈరోజు పదేళ్ల తర్వాత తెలంగాణ ఆ రోజున పరిస్థితితో సమానం. అయితే భారతదేశంలో అన్ని జిల్లాల సగటు తొంభై ఆరు వేలు, దాంతో పోలిస్తే తెలంగాణ చాలా ఎక్కువ ఉంది, డౌటే లేదు, డిస్ప్యూట్ లేదు. సో మరి తెలంగాణలో ఉన్న ఈ ఇంటర్ రీజనల్ ఇంబ్యాలెన్సెస్ ఏమంటాం? ఇప్పుడు హైదరాబాద్ నుంచి నలభై శాతం ఆదాయం తెలంగాణకు వచ్చేది. అంటే ఏ అస అభివృద్ధి అసమానతలపైనైతే తెలంగాణ సమాజం పోరాడిందో ఆ అభివృద్ధి అసమానత కనబడుతున్నాయి మీకు, దాని పొలిటికల్ ఎక్స్ప్రెషన్ కూడా కనబడుతుంది. మీరు గమనించండి, ఎక్కడైతే తలసరి ఆదాయం హయ్యెస్ట్గా ఉందో హైదరాబాద్ రంగారెడ్డిలో బీఆర్ఎస్ గెలిచింది, తిరుగులేని విజయాలు సాధించింది.
అవును.
కాంగ్రెస్ అడ్రస్ లేదు మీకు ఎక్కడైనా. ఎక్కడైతే అభివృద్ధిలో అసమానతల్ని ఇంకా ఎదుర్కొంటుందో ఆ గ్రామీణ ప్రాంతంలో కాంగ్రెస్ గెలిచింది. అంటే ఎకనామిక్ డెవలప్మెంట్ యొక్క పొలిటికల్ ఎక్స్ప్రెషన్ కూడా మన కళ్ళ ముందు కనబడుతుంది కదా. ఇప్పుడు రంగారెడ్డి, హైదరాబాద్, తెలంగాణ ఎవరు గెలిచారు మనకు అందరికీ తెలుసు కదా, బీఆర్ఎస్ గెలిచింది.
అవును.
వికారాబాద్ వెళ్ళండి, వికారాబాద్లో కాంగ్రెస్ గెలిచింది, తాండూరులో కాంగ్రెస్ గెలిచింది, కొడంగల్లో కాంగ్రెస్ గెలిచింది.
అంటే నాగేశ్వర్ గారు మీకు తెలియంది కాదు, అభివృద్ధి అభి అభివృద్ధి బేస్డ్గానే ఎన్నికలు జరగవు, అభివృద్ధి బేస్డ్గానే ఫలితాలు రావు, మీకు తెలియంది ఏం కాదు.
లేదు కావచ్చు, లేదు అనేక ఫ్యాక్టర్స్ ఉన్న అభివృద్ధి కూడా ఒక ఇండికేటర్.
అది రకరకాల అంశాలు ప్రభావం చూపిస్తాయి అక్కడ. ఉమ్. అవును అవును
లేదనుకుంటే ఇంత పంచాయతీ ఎందుకు? అభివృద్ధి లేకుండా ప్రజలు వెంటనే అనేక ఆస్పెక్ట్స్తో పాటు అభివృద్ధి కూడా కీలకం. అందువల్ల డెఫినెట్గా జిఎస్డిపి పెరిగింది. తెలంగాణ దేశ జనాభాలో టూ పాయింట్ నైన్ పర్సెంట్, కానీ ఇవాళ దేశ జీడిపికి four point eight percent contribute చేస్తుంది.
ఉమ్. అవును
సో ఇందులో కూడా చెప్పారు ఇదే పుస్తకంలో, agriculture, industry, services, electricity highest, all సర్వీసెస్లో electricity highest. ఇప్పుడు KTR కూడా అదే చెప్పారు.
ఉమ్. అదే చెప్పారు.
సో అంతే, పార్ట్ ఆఫ్ the story శ్వేతపత్రంలో ఉంటే other part of the story శ్వేతపత్రంలో ఉంది.
అంతే.
సమస్య ఏంటంటే ఎవరి స్టోరీ వాళ్ళు చెప్పుకుంటున్నారు, ఆ రెండు స్టోరీలు కలిపి మనం చెప్పాలి.
ఎవరి స్టోరీ వాళ్ళు చెప్పారు. ఆ రెండు స్టోరీలను జనం మనం విశ్లేషిస్తే జనం విని ఎవరిది కరెక్ట్, ఎవరి వల్ల లాభం జరిగింది ఒక అంచనాకు వస్తారని మన ప్రయత్నం అంతే.
అంటే రెండు స్టోరీలు మనం చెప్పాల్సింది, ఇంకో మార్గం లేదు.
అంతే అంతే.